అబద్ధం చెడిన ఆడది. కొత్తగా ఉందే, ఓసారి చదివేద్దాం. రూపాయికి రూపాయిని పుట్టించడం అనే విద్య గురవయ్య వంశంలో పెట్టిన విద్య. తండ్రి పోతూ పోతూ కొన్ని పాఠాలు చెప్పాడు. నాయనా, డబ్బు మన కులదేవత, అనుక్షణము భక్తితో కొలుచుకో. రూపాయిని రూపాయితో పూజించు. రూపాయిని ఖర్చు పెట్టావంటే మన కులదేవతని అవమానపరిచినట్టు లెక్క. నేను మూడంతస్తుల మేడ కట్టాను. ఆ పై అంతస్తుల్లో జనం ఎవరూ కాపురం చేయకపోయినా పావురాళ్ళు గబ్బిలాలు తిరుగుతున్నా ఆ మేడలో మన కులదేవత ఉంది. తింటే జీర్ణమైపోతుంది, నిలవదు కదా. అందుచేత రుచిగా తినాలనే కోరికలు చంపుకో. పైగా రూపాయి అరగదు కరగదు, అంతకి అంతా పెరుగుతుంది. గురవయ్య ఈ పాఠాల్ని సాంతం వంటబట్టించుకున్నాడు. వ్యాపారంలో తండ్రిని మించిన వాడయ్యాడు. పచ్చడి మెతుకులే తినేవాడు, కటిక నేల మీదే పడుకునేవాడు. కట్టుకున్న పెళ్ళానికి కూడా కాసంత బంగారం పెట్టలేదు. వడ్డీల మీద వడ్డీలు పెంచి అంచెలంచెలుగా సంపదలు పెంచారు. పై అంతస్తుల్లో పిచ్చుకగూళ్ళు పెరుగుతున్న కొద్దీ ధనలక్ష్మి కరుణిస్తోందని సంబరపడ్డాడు. ఇంతలో గురవయ్యకి కూతురు పుట్టింది. కూతురు పుట్టినందుకు సంబరం లేకపోగా దిగులు పడ్డాడు. పెరిగి పెద్దదైతే కట్న కానుకలిచ్చి పిల్లని ఓ అయ్య చేతిలో పెట్టాలే అని ఇప్పటినుంచి ఆలోచనలో పడ్డాడు. ముందు ముందు ఖర్చులున్నాయని పట్టుదలగా అప్పులిచ్చి వడ్డీలు పెంచి సంపాదించాడు. పిల్ల పెరిగి పెద్దదయింది. పెళ్లి చేయాలి. కట్నం ఇవ్వడం ఇష్టం లేదు మా నాయనే. పండగలకి పబ్బాలకి సారెలు చీరలు పెట్టడం అంతకన్నా ఇష్టం లేదు. మెరుపు లాంటి ఆలోచన వచ్చింది గురవయ్యకి. నూతలపాడులో అనాథగా ఉంటున్న దూరపు బంధువుల పిల్లాడు శంకర్రావు అని ఒకడున్నాడు. రెండో కంటివాడికి తెలియకుండా పిల్లని శంకర్రావుకిచ్చి గుళ్ళో పెళ్లి చేసి ఇల్లరికటల్లుడిగా తెచ్చుకున్నాడు. గురవయ్య మనసు స్థిమితపడింది. లెక్కాడొక్క చూడ్డానికి వసూళ్లకి మనిషొకడు దొరికాడు. తెలివైనోడివి గురవయ్యా. గురవయ్యకి బాగానే ఉంది గాని శంకరయ్య ఇరుకులో పడ్డాడు. పచ్చడి మెతుకులు, ఎండలో పడి తిరగడాలు అతడికి నచ్చలేదు. కళ్ళ ముందు కాసులు కనబడుతుంటే హీనంగా బతకడం అతనికి రోత అనిపిస్తుంది. మామ తన్ని పనివాడికంటే హీనంగా బానిసగా చూస్తుండడంతో మరీ కుంగిపోయాడు. ఈ సంకెళ్ళు తెంపుకోవడం ఎలాగో తెలియక గిలగిల్లాడిపోయాడు. ఒకరోజు గురవయ్య మూర్తాయపాలెం వెళ్ళి జానయ్య ఐదు వేల రూపాయలు బాకీ కింద జమ కడతానన్నాడు, వసూలు చేసుకురా అని శంకర్రావుని పంపించాడు. శంకర్రావు సరే అని వెళ్ళిపోయాడు. పొద్దున వెళ్ళినవాడు సాయంత్రమైనా తిరిగి రాలేదు. రాత్రి పది గంటల వేళ శంకర్రావు ఊగుర్చుకుంటూ వచ్చి, ఆ జానయ్య బాకీ లేదు గీకీ లేదు పొప్పోమన్నాడు, మీరు పత్రం గిత్రం లేకుండా అంత డబ్బు నోటి మాట మీద అప్పిస్తారా అని ఎగిరిపడ్డాడు.
గురవయ్య ఉన్నవాడు ఉన్నట్టుగా కుప్పగూలిపోయాడు. నోట మాట రాలేదు. ఇంత మోసమా, వేలు వేలు అని గొనుక్కుంటూ పిచ్చి చూపులు చూశాడు. వైద్యుడి కోసం పరిగెత్తారు. పిచ్చి ముదిరి సంధిలోకి వచ్చింది. అర్ధరాత్రి వేళ దూలాలకున్న పిచ్చుక గూళ్ళని చూస్తూ ప్రాణాలు విడిచాడు గురవయ్య. శంకర్రావుకి తంతి గారెల బుట్టలో పడ్డట్టయింది. ఆ అబద్ధం ఆడి ఐదు వేలు దక్కించుకుందాం అనుకున్న వాడికి ఆస్తి మొత్తం చేజిక్కింది. హాయిగా అనుభవించవచ్చు అనుకున్నాడు. కానీ అదేం రోగమో, పచ్చడి మెతుకులకి అలవాటు పడ్డ నోరు పరమాన్నాన్ని అసహించుకుంటుంది. నెల తిరిగేటప్పటికీ జానయ్య వచ్చి ఇంటి మీద పడ్డాడు. నేను బాకీ ఎగ్గొట్టానా, నన్ను ఈ పరగణాలో అప్రతిష్టపాలు చేస్తావా అని. శంకర్రావు తమాయించుకుని జానయ్యని అరుగు మీద కూర్చోబెట్టుకొని సవివరంగా చెప్పాడు. గురవయ్య మామకి పెద్దతనం వచ్చి కాపీనం పెరిగిపోయింది. డబ్బు తీసుకొచ్చి చేతిలో పోసినా పత్రం చెల్లు లేవు. కాబట్టి నలుగురిని పిలిచి నీ మీద అభాండం వేశాడు. ఆ పాపం ఆ రాత్రి తిప్పికొట్టింది కదా, ఇంకెందుకు వెళ్ళిపోండి అని చెప్పాడు. ఓ అబద్ధం కప్పుకున్నందుకు మరో అబద్ధమే కాక మళ్ళీ మళ్ళీ అబద్ధాలాడాల్సి వచ్చింది. ఎన్నో అబద్ధాలాడి నెట్టుకొస్తున్నా ఎంచేతనో శంకర్రావు నోటికి పచ్చడి మెతుకులు తప్ప పరమాన్నం రుచించడం లేదు. చలవ బట్టలు ఒంటి మీద తెలతెలబోతూ గరగరలాడుతూ బాధ పెడుతున్నాయి. మీదు మిక్కిలి నీరు కావి బట్టలే సుఖంగా ఉన్నాయి. ఈ కథ ఇలా ఉండగా సర్వేశ్వరరావు కొంతకాలం క్రితం మీనాక్షి అనే అమ్మాయిని పాల్ఘాట్ నుంచి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని కొందరు, లేదు అతగాడి ఉంపుడు గత్తె అని, ఇంతకు ముందే రెండు చేతులు మారిందని ఇలా రకరకాలుగా అనుకునేవారు మరికొందరు. ఎవరేమనుకుంటేనేం సర్వేశ్వరరావు ముచ్చట ఎంతో కాలం నిలవలేదు. ముప్పై ఐదేళ్ల మీనాక్షిని ఊరికి వదిలేసి కాలం చేశాడు సర్వేశ్వరరావు. అతను పోవడంతో అందరి నోళ్లు ఊరాయి. మీనాక్షిని తమదాన్ని చేసుకోవడానికి అందరూ తలో రకంగా ప్రయత్నాలు చేయసాగారు. పైగా ఉంచుకోవడం అంటే ఓ హుందా గదా. మీనాక్షి ఓ నెల రోజుల పాటు ఇంట్లోంచి బయటికి రాలేదు. ఆ తర్వాత తప్పలేదు. కృష్ణకి నీళ్లకెళ్లేది, సాయంత్రాలు గుళ్ళోకెళ్లేది, బజారుకెళ్ళి తన సరుకులు తనే తెచ్చుకునేది. ఇలా పట్టపగలే ఎక్కడ పడితే అక్కడ మెరిసేది మీనాక్షి. దాంతో జనం విరగబడ్డారు. నీళ్ల కావిళ్లు మోసేవాళ్ల దగ్గర నుంచి వ్యాపారస్తులు, రైతులు అందరి కళ్ళు ఆశగా చూసేవి. మీనాక్షి తన్ని కోరుకుంటున్న వాళ్ళందరి గురించి ఆలోచించి, నగలు నాణ్యాలు ఓ పూట పెడతారు, రెండో పూట లాక్కుంటారు, కావాల్సింది అన్నం కదా, గుట్టు చప్పుడు కాకుండా ఉంటుంది అని వంట బ్రాహ్మణుడైన సుందరయ్యని వరించింది. సుందరయ్య కొండెక్కిపోయాడు. వంటకి పిలిస్తే సగం పిండి వంటలు మీనాక్షి ఇంటికి తరలించేవాడు. మీనాక్షికి భోజనం సుష్టుగా కుదిరాక చీరల మీదకి పోయింది కోరిక, చీరలమిరాక నగల మీదకి పోయింది మనసు. దాంతో సుందరయ్య పెళ్ళాం, నలుగురు పిల్లల సంసారం యావత్తూ నలిగి వత్తలైపోయారు.
ఇల్లు దోపిడీ అయ్యింది. సంవత్సరం తిరిగేటప్పటికీ సుందరయ్య గుల్లైపోయాడు. మనిషి పుల్లలా అయిపోయాడు. చింతలరేవులో శంకర్రావు, సుందరయ్య స్నానాలు చేస్తున్నారు. గొంతులోతు నీళ్లలో నించున్నారు. సుందరయ్య శంకర్రావును చూస్తూ అన్నాడు, అదృష్టవంతుడివయ్యా, మామ పోవడంతో లక్షలు చేతికొచ్చాయి అన్నాడు. అప్పుడు శంకర్రావు అన్నాడు, అదృష్టం నీదయ్యా, మగ పురుషుడివి, నీ సుఖం ఇంకొకరికేది అని. అబద్ధాలతో అందలమెక్కుదామనుకున్నవాడొకడు, ఆడదాన్ని పొందుకోసం అయిన వాళ్ళకు అన్యాయం చేసినవాడు ఇంకొకడు. ఇద్దరు ఒకళ్ళు చూసి ఇంకొకళ్ళు దిగులుగా నవ్వుకొని బుడుంగన మునిగారు. ఇది అబద్ధం చెడిన ఆడది. బాగుంది కదా కథ? చాలామందికి నచ్చి ఉండకపోవచ్చు, నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారనుకోండి. ఉంటాను మరి. కథ కంచికి, మనం కృష్ణలోకి.